Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో సాఫ్ట్గా పొరలు పొరలుగా ఉండే రోటీ లేదా madatha chapati లేదా పరాటా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఎవరైనా ఈజీగా ఇలా సాఫ్ట్గా పొరలు పొరలుగా ఉండే చపాతీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా రోటీని ప్రిపేర్ చేసి వెజ్ లేదా నాన్ వెజ్ ఏ గ్రేవీ కర్రీస్తో సర్వ్ చేసినా సూపర్గా ఉంటుందండి. ఈ రెసిపీ ప్రిపరేషన్ ప్రాసెస్ చూసే ముందు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా గిన్నెలోకి ఒక కప్పు నీళ్ళను తీసుకొని స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. నీళ్లు ఇలా బాగా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ నీళ్ళల్లో పావు tea spoon salt, half teaspoon sugar వేసి కలుపుకోవాలి. హాఫ్ టీ స్పూన్ షుగర్ వేయడం వల్ల పరాటాలు మంచి రంగులో వస్తాయండి. ఉప్పు ఇంకా చక్కెర నీళ్ళల్లో కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక ఈ నీళ్ళల్లోకి ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఈ రెసిపీని మైదా పిండితో ప్రిపేర్ చేస్తారండి. నేను కాస్త హెల్తీగా ఉంటుందని ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నానండి. అలా కాకుండా మొత్తం గోధుమ పిండితో అయినా లేదంటే మొత్తం మైదా పిండితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండి ఇలా సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలండి. పిండిని కలిపాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పిండికి బాగా అప్లై చేసుకొని దీనిపైన మూత పెట్టి పది నిమిషాల పాటు పక్కన పెట్టాలి. పది నిమిషాల తర్వాత ఒక బౌల్లోకి కొంచెం మైదా పిండిని కానీ లేదంటే గోధుమ పిండిని కానీ తీసుకోవాలి. పిండిలో ఒక స్పూన్ నూనెను వేసి కలుపుకోవాలి. పిండిలో నూనెను వేసి ఇలా పేస్ట్లా అయ్యేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టిన పిండిని మరొకసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెం పిండి ముద్దల్ని తీసుకొని ఉల్లెల్ని ప్రిపేర్ చేసుకోవాలి.
మొత్తం పిండితో ఇలా ఉల్లెల్ని ప్రిపేర్ చేసుకుని దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టాలి. ఇప్పుడు chapati పీట మీద కొంచెం ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉల్లెల్లోంచి ఒక ఉల్లెని తీసుకొని ఇలా చపాతీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా సన్నగా ఉండేలా చపాతీని ప్రిపేర్ చేశాక దీనిపైన కలిపి పెట్టిన నూనె ఇంకా పిండి మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతటిని chapati మొత్తానికి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేశాక వీడియోలో చూపించినట్టుగా చపాతీని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేశాక మరీ బలంగా కాకుండా కొంచెం నెమ్మదిగా చపాతీని ఒత్తుకోవాలి. చపాతీని బలంగా ప్రెస్ చేయకుండా కొంచెం నిదానంగా ప్రెస్ చేసుకొని తీసుకుంటే ఫ్రై చేసినప్పుడు పొరలు చక్కగా వస్తాయండి. chapati మీద ఆయిల్ కలిపిన పిండి మిశ్రమాన్ని అప్లై చేసి ఫోల్డ్ చేయడం వల్ల పొరలు పొరలుగా వచ్చి సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మొత్తం పిండితో అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ఈ పిండి కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి వీటిని ప్రిపేర్ చేశాక ఒకదాని మీద ఒకటి వేస్తే అతుక్కుపోతాయండి. అలా కాకుండా విడివిడిగా వేసుకోవాలి. లేదంటే అన్నింటికీ ఇలా ఆయిల్ ఇంకా పిండి మిశ్రమాన్ని అప్లై చేసి ఫోల్డ్ చేసి బౌల్లోకి తీసుకొని ఒక్కో దాన్ని ప్రిపేర్ చేస్తూ స్టవ్ మీద పెనం పెట్టి ఒకటి ఫ్రై అయ్యేలోగా మరొక దాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద పెనాన్ని పెట్టి పెనం వేడెక్కాక ప్రిపేర్ చేసిన చపాతీని వేసి ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు chapati కొంచెం ఫ్రై అయ్యి ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు మరొక వైపు తిప్పాలి. మరొక వైపు తిప్పాక కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని రెండు వైపులా తిప్పుతూ చపాతీని కొంచెం ప్రెస్ చేస్తూ ఫ్రై చేస్తే ఇది చక్కగా పొంగి పొరలు పొరలుగా వస్తుందండి. అన్నింటినీ ఇలాగే రెండు వైపులా కొంచెం ఆయిల్ వేసుకొని మంచి రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి.
ఎప్పుడూ ఒకేలా కాకుండా ఓసారి ఇలా కాస్త డిఫరెంట్గా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. సన్నగా పొరలు పొరలుగా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చపాతీలను ప్రిపేర్ చేసి వెజ్ లేదా నాన్ వెజ్ ఏ మసాలా గ్రేవీ కర్రీలతో సర్వ్ చేసినా చాలా బాగుంటుందండి. ఇలా చపాతీలను ప్రిపేర్ చేసి పెట్టారంటే పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా ఇష్టంగా తింటారండి. చపాతీలను ఈసారి ఇలా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.